అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం RPF SI మరియు కానిస్టేబుల్కి నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి దాన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలైతే చూద్దామండి. స్టెప్ బై స్టెప్ అనేది చూద్దాం. చాలామంది అయితే అసిస్టెంట్ లోకో పైలట్ మరియు టెక్నీషియన్ గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీకి అప్లై చేసేటప్పుడు చాలా మిస్టేక్ చేశారు. ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే కనుక మీకు ఉన్నటువంటి అన్ని డౌట్స్ క్లారిఫై అయ్యి ఈజీగా మిస్టేక్స్ చేయకుండా అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. ఇది మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సికింద్రాబాద్ అండి, సౌత్ సెంట్రల్ రైల్వే తాలూకా అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇందులో చూసుకున్నట్టయితే కనుక మనం చూడండి, అప్లికేషన్ లింక్ ఫర్ సిఎన్ఆర్పిఎఫ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే పేజ్ అనేది మనకి ఇలా ఓపెన్ ఓపెన్ అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ అప్లై కనిపిస్తుంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే కొత్తగా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఎటువంటి ప్రిపరేషన్ వీడియోస్ అయినా, all government job all government job updates అయినా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయినా సరే ఇందులో డిస్కస్ చేయడం జరుగుతుందండి. ఓకేనా, ఇక టాపిక్కి అయితే వెళ్దామండి. వీడియోని లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే కనుక మీకు ఉన్నటువంటి అన్ని డౌట్స్ క్లియర్ అయ్యి ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎవరైతే ఆల్రెడీ టెక్నీషియన్ ఏఎల్పికి అప్లై చేసుకున్న వాళ్ళు అయితే కనుక ఆల్రెడీ have an అకౌంట్లోకి వెళ్ళి మీ తాలూకా మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఏదో ఒకటి ఇచ్చి మీ పాస్వర్డ్ ఉంటుంది కదండి, మీరు ఇచ్చుకున్న పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి అయితే లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే కనుక ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టి మీ పాస్వర్డ్ అనేది తీసుకొచ్చి మళ్ళీ లాగిన్ అవ్వచ్చు. ఇది ఎవరికి ఆల్రెడీ లోకో పైలట్ కానీ టెక్నీషియన్ గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీలో ఏదో అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి. ఇకపోతే ఫ్రెష్గా ఈ ఇయర్లో మేము రైల్వేలో వచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎలాంటి దానికి అప్లై చేయలేదు, ఇదే first RPF SI or constable అయితే కనుక క్రియేట్ అన్ అకౌంట్ అనేది ఉంటుందండి. చూసుకోండి, అప్లై క్లిక్ చేయగానే క్రియేట్ అన్ అకౌంట్ ఉంది. ఆ క్రియేట్ అన్ అకౌంట్లోకి వెళ్ళి మనమైతే మన అప్లికేషన్స్ ఫిల్ చేసి ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ చూసుకోండి. Candidates who have already create account అంటే మనకి చూడండి, మన టాప్అప్ మెసేజ్ ఏమొచ్చింది, ఎవరైతే లోకో పైలట్కి కానీ టెక్నీషియన్కి కానీ ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకుంటే కనుక మళ్ళీ కొత్తగా క్రియేట్ చేయాల్సిన లేదు, వాళ్ళు లాగిన్ అయిపోయి డైరెక్ట్గా అయితే వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ యాడ్ చేసుకొని ఎగ్జామ్ ఫీజు పే చేసుకొని అయితే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే మనకి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే not eligible అండి. ఎందుకు, పీఈటీ పిఎంటీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకైతే not eligible అని చెప్తున్నారు. ఇది మనకి క్రియేట్ అన్ అకౌంట్ ప్రాసెస్ అండి. క్లియర్గా వినండి.
అయితే మనం ఈ అప్లికేషన్ ఓపెన్ చేసే ముందు అయితే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మన చేతిలో ఉంటే కనుక చాలా ఈజీగా అనేది అప్లై చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసుకోవచ్చు అండి, ఎలాంటి తప్పులు లేకుండా. అవి ఏంటైతే ఫస్ట్ చూద్దాం. చూసుకోండి, మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మీ దగ్గర ఉంటే కనుక మీరు అప్లై చేయడం స్టార్ట్ చేయండి. లేకపోతే తొమ్మిది రెడీ చేసుకుని స్టార్ట్ చేయండి. Phone number, working phone number, working email I D, Aadhaar number, Aadhaar details, sorry address details. Next S C S T అయితే క్యాస్ట్ సర్టిఫికేటు, ఓబీసీ అయితే O B C caste certificate, E W S certificate. Qualification certificate అంటే మనకి టెన్త్, ఇంటరు, డిగ్రీ అండి. ఎందుకంటే కనుక టెన్త్ క్లాస్లో మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డేట్ ఆఫ్ పాస్ అవుట్ ఉంటుంది, మన నేము, ఫాదర్స్ నేము అన్నీ యాజ్ it ఈజ్గా టెన్త్ క్లాస్లో ఉన్నవైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇకపోతే photo thirty K B to seventy K B, white background, signature white background thirty to seventy K B. Bank details అయితే ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ, బ్రాంచ్ నేమ్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ చెక్ చేసుకుని అయితే రెడీగా చేసుకోండి. ఇది రెడీ ఈ తొమ్మిది ఉన్న తర్వాతనే అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీరైతే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. క్రియేట్ అన్ అకౌంట్లో మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అయితే వన్స్ అప్లికేషన్ సబ్మిట్ అయ్యాకైతే మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదు. ఓకేనా? మీ నేము ఫస్ట్ కంట్రీ అండి, అంటే ఇండియన్ పెడతారు. మిగతా వాళ్ళకైతే not eligible, only ఇండియన్స్కి ఎలిజిబుల్ ఉంది కాబట్టి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ చూసుకోండి, as recorded in matriculation tenth class certificate mark list అండి. అంటే మనం నేను ఎందుకు మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా పక్కన పెట్టుకొని చెప్పారంటే మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ని పక్కన పెట్టుకుని అయితే యాజ్ it ఈజ్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే మీరు ఫుల్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత retype full name cross checking కూడా ఉంటుంది. ఒకవేళ ఒకవేళ ఎవరిదైనా నేమ్ చేంజ్ అయితే కనుక, మ్యారేజ్ అయ్యే వాళ్ళు కానీ ఇంకా వేరే వేరే కారణాలు చేంజ్ అయితే కనుక ఎస్ అని కొడతారు, లేకపోతే నో ప్రాబ్లం. తర్వాత అయితే డేట్ ఆఫ్ బర్త్ అండి, డేట్ ఆఫ్ బర్త్ కూడా రీఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెలెక్ట్ జెండర్, మేలా ఫిమేల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దానికి కూడా ప్రతిదీ కూడా రీసెలెక్ట్ are retype అని అండి, అదైతే చాలా మంచిదని. ఫస్ట్ మనము రాంగ్ ఎంటర్ చేయనా సరే సెకండ్ టైం క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు అయితే రాంగ్ ఎంటర్ పడితే సబ్మిట్ అవ్వదు కాబట్టి మళ్ళీ బ్యాక్ వచ్చి మనం ఎక్కడ రాంగ్ చేసామో చూసుకోవచ్చు. క్లారిటీగా అయితే రెండుసార్లు ఎంటర్ చేయండి. ఇకపోతే ఫాదర్స్ నేము చూసుకోండి, father's name as recorded in matriculation certificate, retype father name, mother name కూడా సేమ్ అంతేనండి. ఇకపోతే Aadhaar verification, Aadhaar number enter చేస్తారు. వెరిఫైయింగ్ ఆధార్ దగ్గర క్లిక్ చేసి ఆధార్ను వెరిఫై ఆధార్ అనేది అయిపోయిన తర్వాత ఒక సపోజ్ కొంతమందికి ఆధార్ కార్డు లేని వాళ్ళు అయితే కనుక మనకి ఆధార్ నెంబర్ కొట్టి I don't have Aadhaar number కొడితే కనుక చాలా ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. కింద చూసుకోండి, సెలెక్ట్ ఐడి ప్రూఫ్, ఇందులో ఏదైనా మీరైతే ఇచ్చుకోవచ్చు.
ఓకేనా? ఇకపోతే అది అయిపోయింది. ఆధార్ అయిపోయిన తర్వాత కాంటాక్ట్ డీటెయిల్స్ అండి. Email I D, next working phone number అంటే మొబైల్ నెంబర్ ఉంది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయంగానే జనరేట్ ఈమెయిల్ ఐడి దగ్గర క్లిక్ చేయంగానే మనకి ఓటీపీ అనేది వస్తుంది. ఇందులో ఎంటర్ చేస్తే ఈమెయిల్ ఐడి ఓటీపీ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఇకపోతే మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే మొబైల్ నెంబర్ కూడా ఓటీపీ రావడం జరుగుతుంది. దాన్ని కూడా ఎంటర్ చేస్తే అది కూడా యాక్టివేట్ అనేది అవుతుంది. ఇప్పుడు క్రియేట్ your password అండి. అంటే పాస్వర్డ్ ఏం క్రియేట్ చేయాలంటే ఏది పెట్టుకోవాలంటే కనుక ఎలా పెట్టుకోవాలి, మనకి ఒక కండిషన్ అయితే ఇచ్చారండి రైల్వే బోర్డు నుంచి. చూసుకోండి, password should be combination of capital letter, అంటే కంపల్సరీ అయితే క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్స్ ఉండాలి అండ్ నెంబర్స్ కూడా ఉండాలి. అది ఎలా క్రియేట్ చేయాలో చెప్తాను, క్లియర్గా చూడండి. పాస్వర్డ్లో మనకి ఫస్ట్ చూసుకుంటే కనుక క్యాపిటల్ లెటర్ అడిగండి. సపోజ్ చూసుకోండి, నా పేరు ఈశ్వర్ కాబట్టి ఈ అనేది ఈ అనేది క్యాపిటల్ ఇస్తున్నాను, S small W A R Eshwar. Special character అంటే కనుక ఎట్ the rate అండి. ఎట్ the rate ఈరోజు డేట్ ఎంత అంటే కనుక ఎంత సిక్స్టీన్ కాబట్టి నెంబర్ నెంబర్ కూడా అయిపోయిందండి. ఈ అనేది మనకి ఈ అనేది క్యాపిటల్ లెటరు, ఇవన్నీ కూడా small numbers, special character, next number అంటే క్యాపిటల్ లెటర్ ఉంది, స్మాల్ లెటర్స్ ఉన్నాయి, స్పెషల్ క్యారెక్టర్ ఉంది, నెంబర్ ఉంది. కాబట్టి పాస్వర్డ్ అనేది ఈ టైప్లో అయితే మనకి క్రియేట్ చేసుకొని చెప్పారండి రైల్వే బోర్డు నుంచి అయితే. ఓకేనా? అంటే ఇలా ఇలా క్రియేట్ చేస్తేనే అది తీసుకుంటుంది సిస్టమ్, లేకపోతే తీసుకోవద్దు. అంటే capital, small letters, special character and number. ఓకేనా? ఇదైతే అర్థమైంది కదా, జాగ్రత్తగా చూసుకోండి. మీకైతే పాస్వర్డ్ గురించి అర్థమైంది అనుకుంటానండి. చూసుకోండి, special capital letter, small letter, special characters, numbers. ఓకేనా? ఇక్కడ మరి క్యాప్చా ఎంటర్ చేసి ప్రివ్యూ అండ్ క్రియేట్ అకౌంట్ కొట్టగానే ఫైల్ సబ్మిట్ అవుతుంది. కొట్టగానే మీకు నెక్స్ట్ అప్లికేషన్ అనేది అయితే ఇలా లాగిన్లోకి అయితే మీరు వెళ్ళి already have an account click చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ కొట్టి తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు లాగిన్ అవ్వగానే మీకు అప్లికేషన్ హోమ్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవడం జరుగుతుందండి. ఇలా కిందకి వెళ్తే ఒక చూసుకోండి, రీడ్ అన్ని అంత ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా చదవమంటున్నారు. Candidates are allowed to apply only one application for particular C N, అంటే ఏదో ఒక అప్లికేషన్ పెట్టమంటున్నారు. మినిమం మనకి మీడియం ఆఫ్ ఎగ్జామ్ లాంగ్వేజ్ ఏంటంటే పదమూడు రీజనల్ లాంగ్వేజ్లు అయితే ఉండడం జరుగుతుంది. అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కొంకణ్, మలయాళం, మణిపూరి, మరాఠీ, ఒడియా, పంజాబు, తెలుగు, తమిళ్, ఉర్దూ కూడా ఉంటుందండి. And besides Hindi and English. Suppose మీరు తెలుగు సెలెక్ట్ చేసుకుని అనుకోండి, తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఎవ్రీ క్వశ్చన్కి మార్చుకోవచ్చు. కానీ ఇంగ్లీష్ పెట్టుకుంటే కనుక ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. ఇలా కిందకి వెళ్తే కనుక మనకి చూడండి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది, పైన కూడా ఉంది, అక్కడ కూడా క్లిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేస్తే కనుక పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది.
ఫస్ట్ వచ్చి ఎస్ఐకి అండి, సెకండ్ చూసుకోండి ఇదైతే కానిస్టేబుల్కి. మీ ఇష్టం అండి, దేనికైనా సరే అప్లై చేసుకోవచ్చు. నేనైతే కనుక ఫస్ట్ కానిస్టేబుల్కి అయితే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సేమ్ యాజ్ it ఈస్గా ఎస్ఐ కూడా ఉంటుంది కాబట్టి చూసుకోండి. I'm not currently able to deployed any R R B. చూసుకోండి, కానిస్టేబుల్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. కానిస్టేబుల్ ఎస్ఐకి సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. నెక్స్ట్ క్లిక్ చేస్తే కనుక your data is fetched from your previous saved data, check all the details to proceed further. నేను ఆల్రెడీ అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లై చేశాను కాబట్టి నా డేటా మొత్తం కూడా వచ్చేసింది అనేది చెప్తుందండి. ఓకేనా? చూసుకోండి, మీకు ఏవైతే కనుక పర్సనల్ డీటెయిల్స్ అండి. నేను ఆల్రెడీ అంతకుముందు అప్లై చేశాను కాబట్టి అన్నీ వచ్చాయి. మీరు కొత్తగా అయితే కనుక కొత్తగా చేసుకుంటే కనుక చూసుకోండి, ఇవన్నీ కూడా పర్సనల్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా మీరు క్రియేట్ అకౌంట్లో ఇచ్చినవన్నీ కూడా వచ్చేస్తాయండి. Date of birth as per mark list, ఓకేనా. Next full name, father's name, mother's name, gender, email address, mobile number, married unmarried, religion, choose of examination language అయితే మీరు ఇక్కడ నుంచి ఇచ్చుకోవాలండి. మెరిటల్ స్టేటస్ ఇచ్చుకోవాలి, రిలీజన్ ఇచ్చుకోవాలి, చూజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ ఇచ్చుకోవాలి. ఇకపోతే పర్మనెంట్ విజిబుల్ మార్క్ అంటే మోల్స్ అండి. మోల్స్ మోల్స్ కూడా మనమే ఎంటర్ చేసుకుంటుంది. ఫస్ట్ టైం అప్లై చేస్తే మాత్రం అన్నీ ఎంటర్ చేసుకోండి, లేకపోతే అన్నీ ఆటోమేటిక్గా ఫెచ్ అయిపోతాయి. నెక్స్ట్ కమ్యూనిటీ డీటెయిల్స్, నేనైతే ఓబీసీ కాబట్టి నాన్ క్రిమినల్ ఎస్ అని పెట్టాను. సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేశాను. ఇష్యూయింగ్ అథారిటీ తహసీల్దార్ అండి మాకు, state Andhra Pradesh, date of issue అది కూడా ఇచ్చాను. ఓకేనా, జాగ్రత్తగా అయితే చూసుకోండి. కమ్యూనిటీ డీటెయిల్స్ అయ్యాక మనకి అడ్రస్ అడ్రస్ డీటెయిల్స్ అండి, అంటే ప్రజెంట్ అడ్రస్ ఒకటి ఉంటుంది, కమ్యూనిటీ అడ్రస్ ఉంటుంది ఒకటి. ఓకేనా. స్టేటు, డిస్ట్రిక్ట్, అడ్రస్ టైప్ చేస్తారు. విలేజ్ అని పిన్ కోడ్ అనేది మెయిన్ అండి. మీరు మీకు present address, communication address same అయితే కనుక కింద టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, టిక్ చేస్తే కనుక యాజ్ ఈజ్గా ఫిల్ అయిపోతుంది. లేదంటే కనుక మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో అక్కడ అడ్రస్ ఇస్తే మీకు పిన్ కోడ్ ఎంటర్ చేస్తే కనుక అక్కడ దగ్గరలో అయితే ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడు కూడా కమ్యూనికేషన్ అడ్రస్కి దగ్గరలోనే మన ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాదా నో అని పెడతారు. Are you person with అది కూడా నో అని ఆటోమేటిక్ ఉంటుంది, ఎందుకంటే దీనికి పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి ఎలిజిబిలిటీ లేదు కాబట్టి. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే ఈబీసీ, ఈబీసీ అయితే మాత్రం అందరూ కూడా నో అని పెట్టుకుంటే బెటర్ అండి. మీకు రెండు వందల యాభై రూపాయలు ఫీజు కన్సెషన్ గురించి అయితే ఎస్ అని పెట్టి తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కనుక మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఫిఫ్టీ థౌజండ్ కంటే బిలో సర్టిఫికేట్ తీసుకురానట్లయితే మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఫైవ్ హండ్రెడ్ ఫీజు కట్టినా సరే మనకి ఎగ్జామ్ రాసిన వెంటనే ఫోర్ థౌజండ్ అనేది రిఫండ్ అయిపోతుంది. కాబట్టి మనం వంద రూపాయలు పే చేయనట్టే కనుక ఇక్కడైతే నో పెట్టుకుంటే చాలా బెటర్ అండి. నా పర్సనల్ నా పర్సనల్ సజెషన్ అండి ఇది. ఎస్ పెట్టి అయితే ఇబ్బంది పడిపోమాకండి.
నెక్స్ట్ పోతే బ్యాంక్ డీటెయిల్స్ అండి. బ్యాంక్ హోల్డర్ నేమ్ కావచ్చు, account number, confirm account number second time enter చేస్తారు. ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఎందుకంటే చాలా బ్యాంకులు ఈ మధ్యన కొత్తగా మెర్జ్ అయ్యాయి కాబట్టి రీసెంట్గా ఐఎఫ్ఎస్సి కోడ్ రీసెంట్ బుక్ ఉంటే కనుక బుక్ మీద ఉంటుంది, లేకపోతే మీ బ్రాంచ్కి వెళ్ళి కనుక్కోండి, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసి దొరుకుతుంది. Name of the bank, bank address ఇవి కరెక్ట్గా అయితే ఇవ్వండి. ఎందుకంటే మనకి రీఫండ్ అయ్యేటప్పుడు అయితే మీరు ఇచ్చిన బ్యాంక్ డీటెయిల్స్కి మాత్రమే, అకౌంట్ నెంబర్ మాత్రమే రీఫండ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ రాంగ్ ఎంటర్ చేస్తే కనుక రైల్వే బోర్డు అనేది ఎటువంటి బాధ్యత వహించదండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మనం రాంగ్ ఇస్తే మన తప్పు అవుతుంది కానీ బోర్డు అయితే తప్పు అవుతుందండి, ఓకేనా? Next are you an employee of Indian Railways అంటే నేనైతే ఆల్రెడీ ఇండియాలో వర్క్, ఇండియన్ రైల్వేస్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి ఎస్ అని పెట్టుకున్నాను. మీరు నో అని పెట్టుకుంటే కనుక ఈ మొత్తం ఏమీ రావండి. జస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ స్లైడ్కి అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకు వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అండి. నేనైతే ఆల్రెడీ పెట్టేసుకున్నాను కాబట్టి నాకు టెన్త్ క్లాస్ ఆల్రెడీ వచ్చింది. రోల్ నెంబరు, స్టేటు, డిస్ట్రిక్ట్, ఇక్కడ డేట్ ఆఫ్ పాసింగ్ అయితే చూసుకోండి. టెన్త్ క్లాసు సర్టిఫికేట్ మీద అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ నేను అప్లై చేస్తుంది కానిస్టేబుల్ కాబట్టి యాడ్ యాడ్ క్లిక్ చేసినా సరే మిగతాదేమి సెలెక్ట్ అవ్వదండి. ఎందుకు? కానిస్టేబుల్కి tenth class qualification higher qualification కాబట్టి. మీరు ఎస్ఐకి అప్లై చేసినప్పుడు టెన్త్ క్లాస్ తర్వాత యాడ్, ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేస్తే కనుక ఇంటర్మీడియట్, ఇంకా నెక్స్ట్ యాడ్ చేస్తే కనుక డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూసుకోండి, ఇక్కడ డీటెయిల్స్ ట్యాబ్లో అంటే ఎగ్జామ్ అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ట్యాబ్లో చూసుకుంటే కనుక మనకి చూసుకోండి, ఇక్కడ యాడ్ క్లిక్ చేసి యాడ్ క్లిక్ చేస్తుంటే కనుక సెలెక్ట్ అనేది వేరే ఆప్షన్ రావు. ఎందుకు? నేను సెలెక్ట్ చేసుకుంది స్టార్టింగ్ కానిస్టేబుల్కి కాబట్టి అవ్వదు. ఎస్ఐకి అయితే కనుక ఇక్కడ యాడ్ యాడ్ క్లిక్ చేసుకుంటూ పోతే మనం నెక్స్ట్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ యాడ్ క్లిక్ చేసి అయితే మీరు ఇంటర్మీడియట్, డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ అనేది లాస్ట్ ఏముంది, upload photo profile, photo and signature ప్లేస్కి అయితే రావడం జరుగుతుంది. నేను అంతకు ముందు అయితే అప్లికేషన్ పెట్టాను కాబట్టి నా ఫోటో సిగ్నేచర్ అనేది ఆల్రెడీ రావడం జరిగిందండి. మీరు కూడా ఎల్పికి కానీ టెక్నీషియన్ గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీలో ఏ పోస్ట్కి అప్లై చేసినా సరే మీ ఓల్డ్ డేటా అంతా ఈజీగా వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా క్రాస్ చెక్ చేసుకుంటూ నెక్స్ట్ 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 కొట్టుకెళ్ళిపోవడం అండి. ఇదంతా ఈ స్టెప్ బై స్టెప్ చేసింది ఎవరి గురించి అంటే కనుక ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగు వచ్చినటువంటి ఎలాంటి నోటిఫికేషన్లో క్రియేట్ అకౌంట్ కానీ ఏ జాబ్కి కూడా అప్లై చేయకుండా ఫస్ట్ టైం RPF SIR కానిస్టేబుల్కి అయితే వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కాకపోతే చూసుకోండి, thirty to seventy K B signature కూడా థర్టీ టు సెవెంటీ కేబీ ఇది కంపల్సరీ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇకపోతే డీటెయిల్స్ని నేను సేవ్ చేసి చూడండి, సేవ్ చేశాను. Application photograph, applicant signature update save successfully. Next కొడుతున్నాను. నెక్స్ట్ కొడితే కనుక చూసుకోండి, I am agree ఇవన్నీ కొట్టి నెక్స్ట్ అయితే క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. I'm hereby declared place. మీరైతే అప్లికేషన్ ఫైనల్ సబ్మిట్ చేసే ముందు అయితే మీరు ఒకసారి ప్రీవ్యూ అయితే చూసుకోవచ్చండి. చూసుకోండి, ప్రీవ్యూ అప్లికేషన్ అయితే చూసుకుంటే కనుక చూసుకోండి. ఇలా మీరు చెక్ చేసుకొని ఒకసారి క్రాస్ చూసుకోండి. ప్రీవ్యూ ఇది ఫైనల్ సబ్మిట్ అయితే కాదు. మీరు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. ఇక్కడ మీరు చెక్ బాక్స్ మీద I have rechecked the above details and found correct అని క్లిక్ చేశాక సబ్మిట్ చేస్తేనే సబ్మిట్ అనేది అవుతుంది. Last notification technician and A L P notification అయితే తప్పులు అయితే చేయమాకండి. క్రాస్ చెక్ చేసుకోండి. అప్పుడు చెక్ బాక్స్ క్లిక్ చేసి ఫైనల్ సబ్మిట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇకపోతే నెక్స్ట్ అయితే మనకి పేమెంట్ ఉంటుందండి. పేమెంట్ పేమెంట్లోకి వెళ్ళి అయితే మీరు డెబిట్ కార్డు ఉంటే డెబిట్ కార్డు, లేకపోతే ఫోన్పే are Bharat pay ఉంటే దాని నుంచి కూడా ఇంటర్నెట్ బ్యాంక్ నుంచి కూడా పే చేసుకోవచ్చండి. మీకు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే మనకి త్రూ ఫోన్పేకి అయితే ఫోన్పేకి పేజ్ రీడైరెక్ట్ అవుతుంది. మనం ఫోన్పేలో అమౌంట్ పే చేసిన వెంటనే మనకు సెక్షన్ వస్తుంది. అప్పుడు మనకి పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ వస్తేనే మనము అప్లికేషన్ అనేది ఫైనల్ సబ్మిట్ చేసినట్టు, పెండింగ్ వస్తే కనుక చేయనట్టు. ఓకేనా? ఇదైతే జాగ్రత్తగా వీడియో ఒకటి రెండు సార్లు చూసి అయితే అప్లై చేయండి. ఫస్ట్ అయితే నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకున్న తర్వాత మాత్రమే అయితే అప్లై చేస్తారని అనుకుంటున్నాను. లేకపోతే చాలా ఇబ్బంది అనేది పడతారండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు క్రియేట్ అన్ అకౌంట్లో ఇచ్చే డీటెయిల్స్ ఏవి కూడా ఫ్యూచర్లో చేంజ్ చేయడానికి అయితే, మాడిఫై చేయడానికి అయితే అవకాశం లేదు. జాగ్రత్తగా ఇచ్చుకోండి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉంటే కనుక తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి వీడియోస్ అనేవి జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఆల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కానీ, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కానీ, ఎగ్జామ్ స్ట్రాటజీ కానీ, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతా ఉండండి. Thank you, thank you one and all. Doubts ఉంటే కనుక కామెంట్ చేయండి, అంతేగాని తప్పులు అయితే అప్లై చేయకండి. నేనైతే వెంటనే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you.